హాయ్ అండి అందరికీ. కిలోన్నర ఉన్న రెండు బొప్పాకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి బట్టబెట్టి తడి లేకుండా తుడిచిపెట్టాలి. ఆరిన తర్వాత వాటిని ముక్కలుగా కోసుకోవాలి. బొప్పాకాయలోని గింజలను కూడా తీసివేసి మీకు కావలసిన సైజులో ముక్కలు కోసుకోండి. ఈ కోసిన ముక్కలను నాలుగు గంటల పాటు నీడలో ఆరబెట్టండి. ఈ ముక్కలు ఆరేలోపు ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేయించుకోవాలి. తర్వాత సగం టీ గ్లాసు ఆవాలు తీసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. నాలుగు వెల్లుల్లిపాయలు ఒలిసి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. వీటన్నిటిని ముక్కల మీద చల్లి ఒక చిటికెడు పసుపు వేసి, ఒక టీ గ్లాసు ఉప్పు వేసి, ఒక టీ గ్లాసు కారం వేసి, ఒక టీ గ్లాసున్నర నిమ్మకాయ రసం పోయాలి. తర్వాత పేస్ట్ చేసుకున్న వెల్లుల్లి ముద్దను వేయాలి. ఇవన్నీ బాగా కలిపి పెట్టాలి. ఇది ఆయిల్ లేకుండా చేసిన పచ్చడండి. బాగా కలిపిన తర్వాత డబ్బాలలో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఒక నెల పాటు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thank you.